బాగి అడవిలో రౌడీలు వెంబడిస్తూ ఉండగా పరిగెడుతూ ఉంటుంది. ఒక రౌడీ వెంబడిస్తూ ఉండగా పరిగెత్తిన బాగి నిండు గర్భిణి కావడంతో ఒక చోట ఒక చెట్టుకి ఆనుకొని నిలబడిపోతుంది. ఇక మరోవైపు అంజు ఆనంద్ చేతులు పట్టుకొని పరిగెడుతూ ఉంటారు. ఒక రౌడీ వీళ్ళిద్దరిని చంపడానికి పరిగెడుతూ ఉంటారు. ఇక అలసిపోయిన బాగి ఈ చెట్టు దగ్గర నిలబడేసరికి వెనకాల వచ్చిన రౌడీ దొరికావే, మా మెయిన్ టార్గెట్ నువ్వే అంటూ జేబులో నుండి కత్తి తీసి మెల్లిగా పరిగెడుతున్న బాగి వెనకాల పొడవడానికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు అంజు ఆనంద్ పరిగెడుతూ ఉండగా ముందు పెద్ద ఊబి ఉంటుంది. ఊబి దగ్గర ఆరు చిత్రగుప్తుల వారిద్దరూ నిలబడి వాళ్ళిద్దరిని అటు పరిగెత్తొద్దు అని సైగ చేస్తూ ఉంటారు. వెనకాల రౌడీ కూడా అంజు ఆనందులని వెంబడిస్తూ ఉంటాడు. ఇక పరిగెడుతున్న బాగీని పొడవడానికి వచ్చిన రౌడీకి బాగీకి పులి గర్జన వినిపిస్తుంది. ఎక్కడ నుంచి వస్తుందా సౌండ్ అని ఇద్దరు అయోమయంగా ముందుకు చూసేసరికి అక్కడ పులి గర్జిస్తూ కనబడుతుంది. ఆ పులిని చూసి భయంతో రౌడీ అమ్మో పులి అని భయపడి పారిపోతాడు. కానీ బాగి అలాగే నిలబడిపోతుంది. నిండు గర్భిణి అవడంతో పరిగెత్తలేక పులిని చూసి భయపడినట్టు యాక్టింగ్ చేస్తూ తన భయాన్ని కంగారుని మింగేస్తూ పులికి ఎదురుగా నిలబడుతుంది బాగి. బాగీని పులి ఏదైనా చేస్తుందా? పిల్లలు ఊబిలో పడకుండా ఆరు కాపాడగలదా? అమర్ తన ఫ్యామిలీని ఎలా కాపాడుకుంటాడు? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.